అందరికీ నమస్కారం. Balala Mahabharatamలో 6వ భాగం గురించి విన్నారు కదండి. మరి 7వ భాగంలో సత్యవతి దుర్దశ గురించి చదివి వినిపిస్తాను, వినండి. బ్రహ్మచర్య వ్రతం పూనిన భీష్ముడు తప్ప వంశాన్ని నిలపడానికి వేరెవ్వరూ లేకపోయారు. అందువల్ల సత్యవతి భీష్ముని బ్రహ్మచర్య వ్రతం చాలించి వివాహమాడి సంతతిని పొందమని కోరింది. అందుకు భీష్ముడు, అమ్మా, నా ప్రతిజ్ఞ మరిచిపోయినట్లున్నావు. నా ప్రతిజ్ఞను ఎన్నడూ ఉల్లంఘించను. సముద్రాలు ఇంకిపోవచ్చు, నేను త్రిలోకాధిపత్యాన్నైనా త్యజిస్తాను, కానీ సత్యాన్ని వదిలి నా ప్రతిజ్ఞాభంగం చేయను అన్నాడు. తర్వాత సత్యవతి వ్యాస మహర్షిని సలహా అడగమని భీష్మునితో చెప్పింది. అందుకు భీష్ముడు అంగీకరించాడు. సత్యవతి వ్యాస మహర్షిని మనసులో స్మరించింది. వెంటనే వ్యాసుడు ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆమె అతనితో తన దుర్దశను వివరించి తనను ఆదుకోమని ప్రార్థించింది. వ్యాసుని వరప్రదానంతో అంబికకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండు, తక్కువ కులానికి చెందిన అంబిక దాసికి విదురుడు పుట్టారు. తర్వాత వ్యాస మహర్షి సత్యవతి వద్ద సెలవు తీసుకుని ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. విన్నారు కదండి. మళ్ళీ 8వ భాగంతో మనం కలుసుకుందాం. ధన్యవాదములు.